నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదికి వచ్చినట్టు జగన్ సార్ చిటికెన వేల మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా రే సన్నాసి నర్సన్నాసి నాకు కొడాక నాలుగు చీలేస్తా మళ్ళీ పిచ్చి కుక్క ఎవడు పవన్ కళ్యాణ్ అనేవాడు వెళ్ళాలని మార్చడం కాదు నవ్వు పవన్కి వెళ్ళడం సైకో బెదవకి చెప్తున్నా రే సైకో పెదవా నీకు నువ్వే ఎమ్మెల్యే కాలేదు నీ పార్టీలో ఒక్కడు కూడా లేడు ఆ ఇంట్లో ఇల్లాలు మాత్రం దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్ లోనే కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు మారిపోతా ఉంటారు వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చలేం చూపిస్తా పిఠాపురంలో నువ్వు ఓడిపోబోతున్నావు రాసుతో నువ్వు శాసనసభకు నైతిక అర్హత నీకు లేదు భవిష్యత్తులో రాదు గుర్తుపెట్టుకో నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అయ్యా పీకే నువ్వు ఏమి పీకలేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ

వైకాపా బూత్ నేతలకు పోలింగ్ బూతుల్లోనే ఓటర్లు బుద్ధి చెప్పారు బూతుల మంత్రిగా బిరుదు సంపాదించుకున్న నానిని నియోజకవర్గ ప్రజలు అసహించుకున్నారు కొడాలి నాని దోస్తు వల్లభనేని వంశీని గన్నవరం చీ కొట్టారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా నోరు పారేసుకునే రోజాను ఓటర్లు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు అంబటి రాంబాబు అవంతి శ్రీనివాసరావుకు ఓటర్లు తగిన బుద్ధి చెప్పారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలోనే ఒక సునామీని చూస్తున్నాం తొక్కకపోతే నా పేరు నూట డెబ్బై వైసీపీ కేవలం పదిహేను సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది ఇరవై ఒక్క సీట్లో పోటీ చేసింది ఇరవై ఒక్క ఇరవై సీట్లో ఆధికంలో ఉంది పవన్ చెప్పిన పొత్తు మాట ఏపీ రాజకీయ ముఖ చిత్రాన్ని

तेलुगू स्पीकिंग वेस्टन वर्स मिस्टर पवन कल्याण ये पवन नहीं ये आंधी है पावर स्टार टू बी सेट फॉर सम मेजर पावर प्ले इन आंध्र प्रदेश popularly known as the power star and now his name can also give a hundred percent mandate in election he is power star ఇంతింతై నవటుడి ఇంతై మరియు దానింతై నవో విధిపైనంతై తోయద మందలాజముల గల్లుంతాయి ప్రథ రాజుపైనంతాయ్ చంద్రునికంతై తీపైనంతాయి ప్రహ రాజపైన అంతయ్ చెక్క ప్రజరాజు తుందా నంద సంపింజమై వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన